ఆంధ్రప్రదేశ్ రాజధాని నగరంగా amaravati నిర్మాణం కోసం శంకుస్థాపన చేసి ఎనిమిదేళ్లు దాటిపోయింది. ఒక్క రాజధాని కాదు, ఏపీకి మూడు రాజధానులంటూ ప్రకటించి నాలుగేళ్లు గడిచింది. amaravati నగరం శాసన రాజధానిగా కొనసాగిస్తామని చెప్పిన తర్వాత ఏపీ హైకోర్టు అది చెల్లుబాటు కాదని తేల్చింది. హైకోర్టు తీర్పునకు ముందే ప్రభుత్వం తాను చేసిన చట్టాలనే ఉపసంహరించుకుని రాజధాని మార్పుపై వెనుకడుగు వేసింది. ఆ తర్వాత పకడ్బందీ చట్టాలు రూపొందిస్తామని చెప్పినా అది జరగలేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోనికి రావడంతో amaravati రాజధాని నిర్మాణం పుంజుకోనుంది. కట్టడాల సామర్థ్యంపై అధ్యయనం ఊపందుకుంది.
రాజధాని amaravatiలో అసంపూర్తిగా నిలిచిన కట్టడాల సామర్థ్యాన్ని అధ్యయనం చేసేందుకు ఐఐటి నిపుణుల బృందం రాష్ట్రానికి చేరుకుంది. టీడీపీ సర్కార్లో amaravati నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకొచ్చాక వీటిని ఆపేసింది. తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక amaravati పునర్నిర్మాణంపై ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా కట్టడాల పటిష్టతను శాస్త్రీయంగా నిర్ధారించాక ముందుకు వెళ్లాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో వీటి సామర్థ్యాన్ని తేల్చే బాధ్యతను ప్రభుత్వం ఐఐటి మద్రాస్, ఐఐటి హైదరాబాద్లకు అప్పగించింది. ఈ క్రమంలోనే ఆయా నిర్మాణాల పటిష్టత, ఇతర సాంకేతిక అంశాలను ఐఐటి నిపుణుల బృందం పరిశీలించింది. ఇందులో భాగంగా ఐఐటి హైదరాబాద్ నిపుణుల బృందం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ భవనాలను పరిశీలించారు. నిర్మాణ సామాగ్రి తాజా స్థితి అంచనా వేయాల్సి ఉంటుందని చెప్పారు. సాంకేతికతను పూర్తిగా పరిశీలించాకే ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామని తెలిపారు. నిర్మాణమైన భవనాల వద్ద సాంకేతికత, సామాగ్రిని కూడా పరీక్షిస్తామని పేర్కొన్నారు. నివేదికకు ఎంతకాలం పడుతుందన్నది ఇప్పుడే స్పష్టంగా చెప్పలేమన్నారు. సాధ్యమైనంత త్వరగా సీఆర్డీఏకు ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని వారు వెల్లడించారు. అనంతరం సీఆర్డీఏ అధికారులతో నిపుణుల బృందాలు విడివిడిగా సమావేశం కానున్నారు. ఆ తర్వాత వీరిచ్చే నివేదిక ఆధారంగా సీఆర్డీఏ ముందుకు సాగనుంది. మరోవైపు సెక్రటేరియట్, హెచ్ఓడీ కార్యాలయాల టవర్లతో పాటు హైకోర్టు భవనాన్ని ఐకానిక్ కట్టడాలుగా నిర్మించేలా అప్పటి టీడీపీ ప్రభుత్వం పనులు మొదలుపెట్టింది. దీనికోసం భారీ ఫౌండేషన్లతో పునాదులు కూడా వేసింది. అయితే పునాదుల దశలోనే ఆయా నిర్మాణాలు నిలిచిపోయాయి. ఈ భవనాల ఫౌండేషన్ సామర్థ్యాన్ని పరిశీలించే బాధ్యతను సర్కార్ ఐఐటి మద్రాసుకు అప్పగించిన విషయం తెలిసిందే. మరోవైపు రాజధానిలో అడవిని తలపిస్తున్న కంప చెట్లు తొలగించే ప్రక్రియ ఆగస్టు మూడు నుంచి ప్రారంభం కానుంది. రాజధాని ప్రాంతంలో వ్యాపించిన ఆ చెట్లు, పిచ్చి మొక్కలు తొలగించేందుకు ముప్పై ఆరు కోట్ల అంచనా వ్యయంతో సీఆర్డీఏ టెండర్లు పిలిచింది.
మరోవైపు సీఎం చంద్రబాబు అధ్యక్షతన సీఆర్డీఏ సమావేశం జరిగింది. రాజధాని నిర్మాణం, పనుల పురోగతిపై చర్చించారు. రాజధానిలో కార్యకలాపాలు ప్రారంభించేందుకు ముందుకొచ్చే కంపెనీల విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. రాజధాని పరిధిలో భూములిచ్చిన కొన్ని సంస్థలకు తమ కార్యాలయాల ఏర్పాటుకు గడువు పొడిగించే అంశంపై కూడా చర్చించారు. కాగా ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ కేవలం పదకొండు స్థానాలకు పరిమితం కావడంతో మూడు రాజధానుల అంశం ముగిసింది. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తిరిగి అమరావతే ఏపీకి రాజధానిగా ఉంటుందని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. గత పదేళ్లుగా రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న ఏపీకి ఇప్పుడు రాజధాని ఉండనుంది. సీఎం చంద్రబాబు ప్రకటనతో అమరావతిలో భూమి విలువ ఆకాశాన్ని తాకింది. పెట్టుబడులను ఆకర్షించేందుకు సీఎం చంద్రబాబు ప్రణాళికలను తయారు చేస్తున్నారు. మొత్తానికి ఎనిమిదేళ్లుగా ముందుకు సాగని amaravati రాజధాని నిర్మాణం ఇప్పుడు వేగం పుంజుకుంది. ఇప్పటికే మొదలైన పనులు, సగంలో నిలిచిన నిర్మాణాలు త్వరితగతిన పూర్తి కానున్నాయి. రాజధాని నిర్మాణానికి భూములిచ్చిన రైతుల కల సాకారం కానుంది.